ఇక్కడ దెబ్బలు, ఇక్కడ చైన్, ఇక్కడ వాసిపోయింది.
నేను మా బంధువుల ఇంటికి వచ్చి రిటర్న్ రాత్రి 2 గంటలకి నేను రిటర్న్ హైదరాబాద్ వెళ్తున్న సమయంలో National highway NH 7 Sadasivpet petrol bunk దగ్గర గుర్తు తెలియని వ్యక్తులు మా పైన దాడి చేయడం జరిగింది. మా పైన దాడి చేయడం కాకుండా మా యొక్క వస్తువులు, నా మెల్లో ఉన్న చైన్, కార్ తాళాలు అన్నీ గుంజుకొని పరారైపోయారు. అదే మమ్మల్ని తీవ్రంగా కొట్టేసి ఒక్కొక్కరిని ఒక్కొక్క ఒక్కొక్క సైడ్ తీసుకెళ్ళిపోయి అందరు కలిసి మా మీద హత్యా ప్రయత్నం చేయడం జరిగింది. అది కాకుండా అదే సమయంలో రక్షక భటులు, పోలీస్ వాళ్ళు ప్యాట్రోల్ అనేది, బీట్ ప్యాట్రోల్ అనేది అదే సమయంలో వెళ్తూ ఉంటూ మమ్మల్ని చూసి ఏదో గొడవ అవుతుందని చెప్పి వాళ్ళు సైరన్ వేయంగానే, పోలీసు వాళ్ళు దిగంగానే ఎక్కడోళ్ళు అక్కడ పారిపోయారు. పోలీసు వాళ్ళు ఎంట పడి ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. దాని తర్వాత అనేది వాళ్ళని తీసుకొచ్చి స్టేషన్లో అప్పగించారు. మా దగ్గర కంప్లైంట్ తీసుకున్నారు.
మీ ఏమేమి వస్తువులు పోయినాయి చెప్పు.
మమ్మల్ని ఎంత తీవ్రంగా కొట్టారంటే ఇవి మెల్లో ఉన్న చైన్.
ఎంతది?
3 తులాల చైన్, ఐఫోన్, ఇంకా కార్ తాళాలు, కార్ కీస్ అవి అది కూడా తీసేసుకున్నారు.
చైన్ గుంజేసుకున్నారు.
మీరు ఇక్కడ నుంచి వెళ్ళలేరు, మీ శవాలు కూడా వెళ్ళవు అని అంటూ బూతు మాటలు, తీవ్రంగా పేరెంట్స్ని తిట్టడము, మద్యం మత్తులో అనేది వాళ్ళు అనేది చేసి జరిగింది.
అది ఆ గాయాలు చూపి అది ఇప్పుడు షర్ట్ ఇప్పు.
కన్ను ఇక్కడ దెబ్బ తాకింది.
ఇదంతా రాత్రి 2:30 గంటల సమయంలో జరిగింది. అదే సమయంలో పోలీసు వాళ్ళు వచ్చారు కాబట్టి మేము బతికిపోయాము. లేకుంటే అసలు అనేది మాకు పోలీసు వాళ్ళకి చేయడానికి కూడా మా మొబైల్స్ మాకు అనేది 100 డయల్ చేయడానికి కూడా మాకు ఛాన్సెస్ ఇవ్వలేదు. అందరి దగ్గర ఫోన్లు గుంజేసుకొని ఇలా జరిగింది.
ఫస్ట్ మనిషి వచ్చి, మేము జస్ట్ యాక్చువల్లీ హైవే పైన వెళ్తుంటే ఫోన్ వచ్చిందని పక్కన ఆగినాం, కార్ పక్కన ఆగి దిగినాము. ఒక మనిషి వచ్చి అనవసరంగా ఆర్గ్యుమెంట్ స్టార్ట్ చేసి, ఎంబటే ఆగు, నువ్వు ఎవరు, మేము లోకల్ అని చెప్పి, మళ్ళీ ఎంబటే కాల్ చేస్తే కరెక్ట్గా 10 మెంబర్స్ దిగారు. ఒక 2 మినిట్స్లో 10 మెంబర్స్ అందరు వచ్చేసి ఒక్కొక్క మనిషిని ఒక్కొక్క దగ్గర తీసుకెళ్ళిపోయి ఎవరి దగ్గర ఏముందో ఏం దగ్గర గొలుసు చేసుకుని కార్ తీసుకోవడానికి ప్రయత్నం కూడా చేశారు. తనని ఒక నలుగురు చుట్టేసి ఇట్లా ఏముంటుంది గుంజేసుకొని తీసుకెళ్దామనే ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో మేము పోలీస్ వాళ్ళు ఎంబటే అక్కడ 5 మినిట్స్లో వాళ్ళు రావడం వల్ల సేఫ్ అయ్యాము. సో అందరూ జాగ్రత్త ఉండాలి. ఎక్కడ కార్ ఆపేటప్పుడు అక్కడిక్కడ చూసుకొని వేరే స్ట్రేంజర్స్తో మాట్లాడుకుని ఉండాలి. ఇంకా ఇట్లాంటి యాక్టివిటీస్ చేసిన ఈ 10 మంది కూడా.